అశ్విని నక్షత్రానికి మొదటి పాదం, రెండవ పాదం, మూడవ పాదం, నాలుగవ పాదానికి గ్రహాల ఆధిపత్యం ఏమని పూర్తిగా మీకు వివరిస్తున్నాను. అశ్విని నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారికి అధిపతి కుజుడు. దీనికి చూ అనే పేరు వస్తుంది. దీనికి తస్కరాంశం అనే పేరు ఉంది. మొరటుగా ప్రవర్తిస్తారు. స్వయం కృషి వల్ల ఉన్నత స్థితికి వస్తారు. జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తారు. ధైర్య సాహసాలతో ఎక్కువగా ఉంటాయి. కోరికలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. రెండవ పాదం అంటే చో అనే పేరుతో ప్రారంభమవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. భోగ్యాంశం అనే పేరు ఉంది. దైవభక్తి, ధార్మిక బుద్ధి ఎక్కువగా ఉంటుంది. పూర్వోచారాలంటే ఆసక్తి ఉండును, కాకుండా వాటిని అవలంబించే కోరిక ఉంటుంది. ఈ రకమైన కార్యక్రమాలు చేయడం ద్వారా పేరు ప్రత్యేకతలు పొందుతారు. అలాగే మూడవ పాదం చో అంటే చోలో దీనికి అధిపతి అయిన బుధుడు. దీన్ని వీక్షణాంశం అనే పేరు ఉంది. జ్ఞానం పెంచుకోవాలి, కోరిక ఎక్కువగా ఉంటుంది. సుఖ లాభాలు, అనేక మంది స్నేహితులు, తెలివితేటలతో ఏ పనైనా సామర్థ్యవంతంగా చేయడం, తెలివితేటలు ప్రదర్శిస్తారు. నాలుగవ పాదం లా అనే నాలుగవ పాదంలో పుట్టిన వారికి దీనికి అధిపతి చంద్రుడు. ధర్మాంశం అనే పేరు ఉంది. దైవ భీతి, ధార్మిక బుద్ధి, ధార్మిక సమస్యల సమర్థవంతంగా నడిపించి నేర్పరి కలిగి ఉంటారు. నిత్యం కర్మలపై ఆసక్తి కలిగి ఉంటారు. పైకి సామ్యులుగా కనిపించే తెలివిగా అహంభావం వీరిలో తొలగిస్తుంది. తరచుగా ఆటుపోట్లను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి అదృష్ట సంఖ్యలు 1, 4, 5, 9గా ఉంటుంది. అదృష్ట వారములు ఆది గురువారం, శుక్రవారం ఉంటుంది. ఆరాధించవలసిన దేవతలు అశ్విని దేవత, శివ, సూర్యుడు, గణపతి. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు చిరంజీవులుగా చెప్పబడిన ఏడుగురు ప్రముఖులులో అశ్వత్థామ ఈ నక్షత్రంలో జన్మించారు. ఇతర ప్రముఖుల్లో Zakir Hussain, LK Advani, Prince Charles, Jackie మళ్ళా జెరెలిన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా పుట్టారు. వీళ్ళ లక్షణమైన విషయాలలో అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి సంపూర్ణ బలం కలిగిన వాళ్ళు, స్థిరమైన బుద్ధి, మొండి మొండి పట్టుదల ఉండడంతో వీరు అదుపులో ఉంచడం కష్టం. వీరి అదృష్టం, వీరు కారకులు అవుతారు. ప్రజాప్రీతి ఉన్నప్పటికీ స్వయం కృషి అపరాధనతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది.